వారంటే పేరు కాడవారు అమ్మ పేరు శ్రీనివాసు మా గురువు గారు. స్వాగతం సుస్వాగతం, మా గురువు గారికి స్వాగతం,
మా గురుగారికి స్వాగతం,
గాఢ శ్రీను గారికి స్వాగతం. ఏడుకొండలవాడ వెంకటరమణ దుర్గా మల్లేశ్వరి మాత గోవిందో వాసుదేవ.
వాసుదేవ.
నూనె వడ్డించి అప్పుడు వెళ్ళి భోజనం చేసి వచ్చి కోలకాడ ఉండాలి. తెల్లవారు కోలకాడ ఉండాలి. అలా చేస్తుండాలి. ఏ మొక్కు కాదు. తినేసి ఇప్పుడు వడ్డించేసి అప్పుడు తినేసాడు. ఇంటి పేరు చెప్పండి. సమనాథ్ రాంబాబు. ఓయ్ చూసావు నాయన, వారింటి పేరు సమనాథ్ వారు, సమనాథ్ రాంబాబు గారు,
ఓయ్. ఆ ఆ ఆ
సునీత గారు, వారి కుమార్తెలు, వారి మామయ్య గారు, వారి మరిది గారు, వారి తోటికోడళ్ళు, కుటుంబ సభ్యులు, దుర్గాతల్లి మీద పరంబస్సులు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఈనాడు పూర్వకాలం నాడు మొక్కులు మొక్కు బాబు గురువు గారు తులసిమాల వేసి ఏమి శ్రేయం ఉంటుంది.
ఆ ఆ అవును.
అలాగే మహానుభావులు రెండు వందల ఒక్క రూపాయి వీరణ గోవులు పండగ భూమి పాండవుల మెలక దుర్యోధన మెలక వాసుదేవ గోవిందా.
ఆ కానుకిచ్చారు. ఈడుండాలి, పడుతుండాలి, బలం పెరగాలి, సంపద పెరగాలి. వాసుదేవ.
ఓయ్ సమరాస రెడ్డి గారు దుర్గాతల్లి మీద పరబస్సులు అమ్మవారి కట్న కానుకల కింద ఏమి సేవ ఉంటుంది తల్లి.
ఓయ్. ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ కానుకిచ్చారు.
మా ఊరు వచ్చి కుర్రవాళ్ళు కథ చెప్తున్నారు. అలాగే మహానుభావులు నూట ఒక్క రూపాయి గోవులు పండగ భూమి పాండవుల మెలక దుర్యోధన మెలక వాసుదేవ గోవిందా.
ఏడుండాలి, పడుతుండాలి, పొలం పెరగాలి, సంపద పెరగాలి. వాసుదేవ.
ఓయ్ సమనాథ శ్రీని గారు, దుర్గా గారు, కుటుంబ సభ్యులు, వారి పిల్లలు, మహానుభావులు గురువు గారు తులసిమాల వేసి ఏమి సేముంటుంది.
ఓయ్. ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ కానుకిచ్చారు.
అలాగని మహానుభావులు నూట ఒక్క రూపాయి వీరణ గోవులు వారి వ్యాపారం అందు బిజినెస్ అందు వెళ్ళ వెళ్ళ కాపాడు రక్షించుగాక.
ఏడుండాలి. ఆ ఆ వాసుదేవ.
దమయ నీ పేరా? ఓయ్ సమనాథ సూర్యనారాయణ గారు దుర్గాతల్ల మరి ప్రభస్సులు అమ్మవారి కట్నకాలిక కింద ఏనాడు పూర్వకాలం నాడు మొక్కిన తల్లి ఏడుకొండల స్వామి.
ఓయ్. ఆ ఆ ఆ ఆ ఆ ఆ కానుకిచ్చారు.
అలాగే మహానుభావులు రెండు వందల ఒక్క రూపాయి వీరణ గోవులు పండన భూమి వాసుదేవ.
ఏడుండాలి, పడుతుండాలి. వాసుదేవ.
తాతయ్య ఓయ్ సమనాథ ధనలక్ష్మి గారు దుర్గాతల్ల మరి పరమస్తులు పార్వతీ పరమేశ్వరులాగా ఉన్నారు బాబు.
ఓయ్. ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ కానుకిచ్చారు.
అటువంటి మహానుభావులు గురువు గారు తులసిమాల వేసి ఏమిస్తే ఏముంటుంది. అలాగే మహానుభావులు ఐదు వందల ఒక్క రూపాయి వీరణ గోవులు పండన భూమి పాండవుల మలక దుర్యోధన మలక వాసుదేవ గోవిందా.
ఏడుండాలి, పడుతుండాలి, బలం పెరగాలి, సంపద పెరగాలి. వాసుదేవ.
ఏడుకొండల స్వామి వెంకటరమణ గోవిందా. ఇంటి రామాల బంగారు తరుణాలు బాబు బాలాజీకు, ఈ ఊరు గ్రామ దేవతలకు. ఓం శ్రీ రామ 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 రామ, అయ్యో హరి రామ రామ
శ్రీరామ రామ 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 హరి రామ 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 రామ
బాబు హరి రామ రామ అదే పల్లవ రామ స్వామి పరమ పుణ్యమ రామ పట్టాభే రామ.
హరి రామ రామ హరి రామ పరమ రామ పట్టాభి రామ
అయ్యో శ్రీ రామ జయ రామ సీత పల్లవ రామ
హరే
బాబు నిన్నే వేణు స్వామి లీలాగిరేశాయ
రామ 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 నిన్ను ఎల్లునయ్యా నీలవారి దయా.
శారదా జగదంబ బ్రహ్మ దేవి
అవును
పేరు వల తిమ్మందో తిరగాడావమ్మ. బెజవాడ కొండలకు నోటొక్క మెట్టు, అయ్యో నోటొక్క మెట్టేకే ఏక వందనమమ్మ. అయ్యో యాప చెట్టుల కాడ పురుషున్నాటలు, నీ తాడి చెట్టుల కాడ సత్తమ్మ తల్లు.
సత్తమాదల్ల
నువ్వు పొలమల్లో వెలసేవు పోలేరమ్మ తల్లు. అయ్యో మరి పొల్లో వెలసేవు వరణమ్మ తల్లు. అమ్మ వందనాలే తల్లి నీకు వందనాలు, దేవిని పాదాలు సేవకు చేవమ్మ. అవుతే నాయన తర్వాత వందనము ఎవరికంటే రెండు బెజవాడ కొండలకు ఏక వందనమమ్మ. అవుతే నాయన తర్వాత వందనము ఎవరికంటే రెండు విఘ్నేశ పరమేశ యమలాగిరివాస విఘ్నేశ పరమేశ యమలాగిరివాస. అయ్యో విఘ్నంబోగా కొండ సోడు పరమేశ బాబు విఘ్నేశానికేమి పూజలు అన్నారు, నీకు టెంకాయ బొబ్బలలో తేనె మావుల్లో. ఏ పూజ చేసినా కానీ బాబు గౌరీ పార్వతి పూజ చేయాలి, విఘ్నేశ్వర పూజ ముందుగా చేయాలి. నాయన ఒరే గణపతి దేవో రావయ్యో వందనాలు దేవా.
అయ్యో పెద్దల పాదం కన్ను నీకొందనాలు.
పెద్దవాళ్ళ కన్నా నీకే
నేను వల్ల నామాలు వర్ణించాలేను.
అవును
పదివేలు దండాలు పరమాత్మ రేపు,
పదివేల దండాల పరమాత్మ నీకు.
రేపు పదివేలు దండాలు పరమాత్మ రేపు.
అవును
వందనము బాబయ్యో లేకే వందనమయ్యో.
పదివేల దండాల పరమాత్మ నీకు వందనాలు బాబయ్య నీకే వందనాలు.
ఈ తర్వాత వందనము ఎవరికంటే నమో.
అవును
ఈ పాపాల పుణ్యాలు మోసేటి తల్లు,
తర్వాత వందనాలు ఎవరికంటే పాపాల పుణ్యాల మోసేటి
ఈ పాపాల పుణ్యాలు మరి మోసేటి తల్లు. నన్ను కన్న మా తల్లి తల్లి భూదేవో.
పాపాల పుణ్యాలు మోసేటల్లు మగన్న తల్లు
తర్వాత వందనము.
అవును
అయ్యో గురుభో గురువు అంటారు,
తర్వాత వందనాలు గురువు అంటారు ఎవరమ్మా
అయ్యో గురుభో గురువు అంటారు. ఎవరమ్మా గురువు? ఎవరో తల్లి తండ్రి వారికి గురువా.
గురువు అంటారా ఎవరమ్మా ఎవరు తల్లి తల్లి వారికి
బాబు పొద్దు పొద్దులేసి పొద్దున్నరేసో ఓ తల్లి తండ్రి రాజులకు దండాలు పెడితే
పొద్దు పొద్దులే పొద్దున్న లేసు తల్లిదండ్రి రాజులకు దండాలు పెడితే
ఓరి తల్లి తండ్రి రాజుకు దండాలు పెడితే ఊరు చేస్తున్న పాపాలు చెల్లిపోతాయే.
తల్లిదండ్రి రాజులకు దండాలు పెడితే చేసున్న పాపాలు చెల్లిపోతాయో.
మరి చేస్తున్న పాపాలు చెల్లిపోతాయి,
అవునే
మరి పట్టున్న పాపాలు పారిపోతాయి.
చేస్తున్న పాపాలు చెల్లిపోతాయమ్మో, పట్టిన పాపాలు పారిపోతాయో.
ఈ తర్వాత వందనము ఎవరికంటే నమో
అవునే
ఈ గారిడి కట్టన్నా కనుగోలవారంటే,
తర్వాత గారి కట్టిన గడవారంటే
ఈ గారిడి కట్టన్నా కనుగోలవారంటే అయ్యో రామచంద్రపురమో రాజుండే మండలమా,
అవునే గారి కట్టిన గడవారంటే రామచంద్ర పరమ రాజుండే మండలమ.
బాబులో రామచంద్రపురమో రాజుండే మండలమా, వారు వెలుసున్నా వెలుసున్నా వెల్ల గ్రామము,
అవును రామచంద్ర పరమ రాజుండే మండలము సున్నా సున్నా ఎల్ల గ్రామందు.
వారు వెళ్ళన్న గ్రామములో వెలుసే పెట్టేరమో
అవునే
వర్ణాని కాపోలు వైకుంఠపురులు,
వర్ణానే కాపుల వైకుంఠపురుల.
వారు వర్ణాని కాపులు వైకుంఠపురులు, వారింటి పేరు సిక్కాలో పోరించిన వారు,
అవును వర్ణానే కాపుల వైకుంఠపురులు ఇంటి పేరు చెక్కాల పూరించిన వారు.
వారింటి పేరు సిక్కాలో పోరించిన వారు, అయ్యో పేరు కాటి కాపు మా గురువు గారు,
అవును ఇంటి పేరు చెక్కాల పూరించిన వారు పేరు కాటిగా గారే.
ఈ సభలోని నా గురువు చక్కగా ఉండాలమ్మో,
అరే
ఊరి మీద నా గురువు ఇంకో ఉండాలో, ఈ గురువు గురువులు తెలిసి గురు పాదం తెలుసు, అయ్యో రామేశ్వర గ్రామో లింగానే తెలుసు. చూడండి బాబు, ఈ కథ కవుకొచ్చిన మహానీయులు మహానుభావులు తూర్పు గోదావరి జిల్లా కోనసీమ జిల్లా బాబు రామచంద్రపురం తాలూకా
ఆ. బెల్లనే గ్రామంలో వెలిసి పుట్టారండి.
వెల్లానే గ్రామంలో పుట్టారండి.
ఆ.
వారి వర్ణానికి వారింటి పేరే సిక్కాల వారండి.
కాపులండి, చిక్కాల వారండి. ఆ.
సిక్కాల కాటయ్య కాపునాయుడు గారు, కామయ్య కాపునాయుడు గారు మహానుభావులు.
కామయ్య కాపునాయుడు గారు. ఆ. ఆ.
మోటార్ స్పీడ్లోని రోజుల్లో కార్లు కానీ బళ్ళు కానీ లేని రోజుల్లో వెల్లనే గ్రామం నుంచి మూడు నెలల పాటు కాలు నడక నడుచుకుంటూ తిరుమల తిరుపతి వెళ్ళి
ఆ. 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 నెల్లు నడుగుంటా వచ్చి ఆ.
ఏ గుడి ఎక్కడుందో ఏ గోపురం ఎక్కడుందో కల్లారా చూసి నోటారా కౌకొచ్చిన మహనీయుడు.
ఆ. నోటార కావచ్చును కదండి. ఆ.
ఆ మహనీయులిద్దరు కూడా శెట్టి పాతి ఆ శెట్టి కాయలు పోసుకుని
చెల్లిపోయారండి. మన ఊరు ఊరు తిరుగుతూ అమ్ముకుంటా ఉన్నామండి.
గురువు లేని విద్య నాకు విద్యాదానం చేస్తున్న మహానుభావులు రామచంద్రపురము
విద్యుత్ అన్నారు ఆయన ఎవరండి?
అవును.
వారు వెలసున్నా వెలసున్నా గుబ్బల వారి పేట,
రామచంద్ర పరమ రాజుండి మండలము తిరుచున్న తిరుచున్న గొప్పల వారి పేట.
వారు గుబ్బల వారి పేటలో వెలసి పుట్టేరమ్మా.
అవును.
ఓ వర్ణానికి సెడపరిచే వైకుంఠపురులు,
గొప్పల వారి పేటలో వెలిసి పుట్టిరమ్మ వర్ణాన్ని తెలిపే వైకుంఠపురులు.
వారు వర్ణానికి సెడపరిచే వైకుంఠపురులు.
అవును.
వారింటి పేరు నమతలో రేపో రంజల వారు,
వర్ణాన్ని తెలిపే వైకుంఠపురులు. ఇంటి పేరు రేపు.
వారింటి పేరు నమతలో రేపో రంజల వారు.
అవును.
అయ్యో పేరు శ్రీనివాసో నా గురువు గారు.
ఇంటి పేరు బదులు పేరు శ్రీనివాసుడు బాబు గారు.
ఏ సభలో నా గురువా చక్కగా వందనమయ్యో,
అవునే.
ఊరు మీద నా గురువా ఎంతో వందనమా.
సభలో గురువా వందనమయ్యో, ఎమేరా గురువా ఎంతో వందనమయ్యో.
నా గురువు గురువును తెలుసు, గురు పాదం తెలుసు.
అవును.
అయ్యో రామేశ్వర రామో లింగానే తెలుసు.
గురువు గురువు అంటే గురువాదం తెలుసు, రామేశ్వర రామ లింగానే తెలుసు.
నాకు వచ్చినంత మడికి గొప్పగా పాడు అమ్మా.
అవునే.
పంచాయతీ రాజ్యాలు ఎంచే పాడెదురా.
వచ్చినంత మడిగే గొప్ప పాడేదమ్మ పంచగిరాజాలు ఎచ్చే పాడునా.
మీరు నాకంట చిన్నోరు నా చిన్నోరు, అయ్యో నాకంట పెద్దోరు నా తల్లోరు.
అవును. నాకంటే చిన్నోడు నా పిల్లలు, నాకంటే పెద్దోడు నా పిల్లలు.
మీరు మా మీద దయ ఉంచి మరి ప్రేమ హారించే, మా మీద దయ ఉంచి
అవును.
మరి ప్రేమ నుంచి
మరి ప్రేమ నుంచి వీరల్లల్లో చేయకుండా అలాగిచ్చేరమ్మా,
అల్లల్లో చేయకుండా అలాగించారమ్మా.
వీరల్లల్లో చేయకుండా అలాగిచ్చేరమ్మా.
అవును.
నేను ఎంకన్నా సాటాలో ఎంచే పాడుతున్నా.
అల్లలో చేయకుండా.
నేను ఎంకన్నా సాటాలో ఎంచి పాడిది నుండు నేను మంగమ్మ సాటములో మైమోగా చెప్పుదునా.
అవును ఎకన్నా సడోలా ఎసే పదారమ్మ మంగమ్మ సడోలా మంగమ్మ పాడదా.
నేను తెల్ల తెల్లని గట్ల తెల్లారే గట్లో నేను పెద్దకోపో సాటములో ప్రబలంగా చెప్పుదునా.
అవునే తెల్ల తెల్లరి గట్ట తెల్లారే గట్ట పెదగా పోతాటోలో ప్రబలంగా చెప్పదురా.
చూస్తావా నాయన గురువు గారి ప్రార్థనే, విఘ్నేశ్వర ప్రార్థన, సరస్వతి ప్రార్థన.
గుట్టుగా చేసుకున్నామండి, ఇంపుగా చేసుకున్నామండి, చక్కగా చేసుకున్నామండి.
అంటే మనం ఇప్పుడు చెప్పబోయే తిరుమల తిరుపతి దేవస్థానం కదా.